TDP ఎమ్మెల్యే Bhuma Akhilapriya సంచలన వ్యాఖ్యలు. TDP ఎమ్మెల్యే Bhuma Akhilapriya ఇటీవల చేసిన సంచలన వ్యాఖ్యలు పార్టీ అంతటా పెద్ద చర్చలకు దారితీస్తున్నాయి. మినీ మహానాడు కార్యక్రమంలో ఆమె TDP అధిష్టానానికి స్పష్టమైన అల్టిమేటం ఇచ్చారు. తన నియోజకవర్గంలో నామినేటెడ్ పదవులు ఎవరికైనా తనకు తెలియకుండా ఇస్తే వారు ఊర్లో అడుగు పెట్టనివ్వమని కఠినంగా హెచ్చరించారు. ఇది ఒక హెచ్చరిక కాదని పార్టీ నియమాలను పాటించాలని పేర్కొన్నారు. ఆళ్లగడ్డ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న Bhuma Akhilapriya మా కుటుంబం కోసం పనిచేసిన వారికి మాత్రమే పదవులు ఇవ్వాలని హైకమాండ్ ను డిమాండ్ చేశారు. మా కుటుంబం కోసం పనిచేసిన వారికి మాత్రమే పదవులు ఇవ్వాలని హైకమాండ్ డిమాండ్ చేయటం పార్టీలో ఆందోళనను సృష్టించింది. ఆమె కొద్ది రోజులుగా పార్టీ కీలక పదవుల విషయంలో తన అసంతృప్తిని ప్రకటిస్తూ వస్తున్నారు. పార్టీలో కొత్తగా వచ్చిన వారికి కీలక పదవులు ఇవ్వటం, మొదటి నుంచి పార్టీలో ఉన్న కసరత్తు చేసిన నాయకులను నిర్లక్ష్యం చేయటం సరికాదని ఆమె భావిస్తున్నారు. ఈ వ్యాఖ్యలు పార్టీ హైకమాండ్ కు కూడా ఒక సంకేతంలా ఉన్నాయి. ఇక Bhuma Akhilapriya ఈ విధంగా అభిప్రాయాలు వ్యక్తం చేయటంపై పార్టీ నాయకులు ఎలా స్పందిస్తారో, తదుపరి పరిస్థితులు ఏమై ఉంటాయో చూడాలి. పార్టీలో అసమ్మతి ఉంటే అది పెద్ద సవాలుగా మారే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news telugu.